Welcome to Right9media. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు పురస్కరించుకుని తాడేపల్లిగూడెం పట్టణం పోలీస్ స్టేషన్ కూడలి వద్ద తాడేపల్లిగూడెం సిఐ బోణం ఆదిప్రసాద్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తాడేపల్లిగూడెం ఎమ్మార్వో సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెవెన్యూ సిబ్బంది మరియు పోలీసులు క్యాండిల్స్ పట్టుకుని పట్టణంలో ర్యాలీ నిర్వహించి పోలీస్ అమరవీరులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మార్వో సునీల్ కుమార్ మాట్లాడుతూ శాంతి భద్రతలను రక్షించడంలో, నేరస్తులను పట్టుకునే క్రమంలో ఎంతో మంది పోలీసులు అసువులు బాసారన్నారు. వారి త్యాగ ఫలాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. సిఐ ఆదిప్రసాద్ మాట్లాడుతూ పోలీసు అమరవీరుల వారోత్సవాలు పురస్కరించుకుని రోజుకొక అవగాహన కార్యక్రమాన్ని చేస్తున్నామని, దీనిలో భాగంగా శుక్రవారం ఉదయం మెగా రక్తదాన శిబిరాన్ని, సాయంత్రం పోలీస్ అమరవీరులకు కొవ్వొత్తుల ర్యాలీతో ఘన నివాళులు అర్పించామన్నారు.
రోజు మరి పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, వివిధ శాఖలన్నీ కూడా కలిసి మరి అమరవీరులందరూ కూడా వాళ్ళని స్మరించుకోవడం జరుగుతుంది. మరి మన దేశంలో మరి పోలీస్ వ్యవస్థ చాలా కీలకమైంది. మరి లా అండ్ ఆర్డర్ విషయంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా కానీ వాళ్ళ ఫ్యామిలీని కూడా లెక్క చేయకుండా 24 అవర్స్ చూస్తారు. ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ, మత ఘర్షణలు వచ్చినా కానీ, ఎటువంటి ఫ్లడ్స్లో కూడా చూసుంటారు. నేను మన ఫ్లడ్స్లో చూస్తే ఒక ఎస్ఐ గారే రోడ్లో ఉన్నటువంటి చెట్టును కూడా కటింగ్ చేయడం జరుగుద్ది. అంటే ఉద్యోగం ప్రొఫెషన్ ఉండదు. రెవెన్యూ కానీ పోలీస్ శాఖ కానీ ఎటువంటి ఆ స్థితిలో కూడా అన్ని పనుల్లో కూడా నిమగ్నమై ఉంటారు. కాబట్టి వారందరూ కూడా అమరులైన అందరూ కూడా జోహార్లు అర్పిస్తూ పాల్గొన్న అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తారు.
మరి పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 21 జరుపుకుంటామని తెలిసి మనందరికీ కూడా తెలుసు. మరి పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం హష్మీ గారి ఆదేశాల ప్రకారం, అలాగే మన డిఎస్పి తాడేపల్లిగూడెం విశ్వనాథ్ సార్ గారి ఆధ్వర్యంలో మరి ఈ పోలీస్ కమెమరేషన్ డేకి సంబంధించి చాలా కార్యక్రమాల్ని మనం ఈ వీక్ అంతా కూడా వారోత్సవాలుగా చేయడం జరిగింది. దానిలో భాగంగానే మన ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి పిల్లలకి అలాగే పోలీసులకి కూడా సమాజంలో ఉండే వివిధ అంశాల మీద వ్యాసరచన పోటీలు అలాగే డిబేట్ పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు కూడా మరి పట్టణ ప్రజల సహాయ సహకారాలతో మరి మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ఈరోజు మనం మాగంటి కళ్యాణ మండపంలో జరుపుకోవడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, అక్టోబర్ 21 ఎంతోమంది పోలీసులు మరి అమరులైన సందర్భంగా మనం జ్ఞాపకంగా చేసుకుంటున్నా ఉన్నాం. అలాగే ఎవరైతే చనిపోయి ఉన్నారో, ఎవరైతే అమరవీరులై ఉన్నారో వాళ్ళ కుటుంబాలను కూడా పరామర్శించే బాధ్యత, అలాగే వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండే బాధ్యత కూడా మరి పోలీస్ శాఖ తీసుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా ఈరోజు మన తాడేపల్లిగూడెం తహసీల్దార్ గారు ఆధ్వర్యంలో మరి ఈరోజు క్యాండిల్ ర్యాలీ మనం కలిసిగా ఆయన ఎంతో సహకారం మనకు అందించారు. ఈ పోలీస్ అమరవీరుల సందర్భంగా ఆయనతో పాటుగా మరి రెవెన్యూ సిబ్బంది అలాగే పోలీస్ సిబ్బంది అమరులైనటువంటి పోలీసులకి నివాళులు అర్పించే ఉద్దేశంతో ఈరోజు క్యాండిల్ ర్యాలీని ఇక్కడికి జరపడం జరిగింది. దానికి గాను మరి ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి మన తహసీల్దార్ గారికి పోలీస్ శాఖ తరపు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి పోలీస్ అంటే మరి ఎన్నో పైకి కనపడేంత ఇదిగా కాకుండా ఎంతో విధి నిర్వహణలో ఎలాంటి దొంగలకు కానీ లేదంటే దోపిడీదారులకు కానీ అలాగే ఎంతోమంది ఒత్తిడులకు కానీ పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా రీసెంట్గా కూడా మీరు ఒక ఘటన జరిగింది మనకి తెలంగాణ జిల్లాలో. విధి నిర్వహణలో భాగంగా ఒక దొంగను పట్టుకెళ్తా ఉంటే ఒక కానిస్టేబుల్ కత్తిపోట్లు గురై చనిపోవడం జరిగింది. చనిపోయిన మరి కానిస్టేబుల్ ఎంతో ధైర్య సాహసాలతో అతను ఈ విధమైన ఉద్యోగం చేశాడు. అతనే కాదు, అలాగే చాలామంది పోలీసులు ఎంతో ధైర్య సాహసాలతో మరి ఆ ఉద్యోగాన్ని నిర్వర్తిస్తున్నారు. మరి ప్రజలంతా కూడా మరి పోలీసులకి ఎంతగానో సహకరించి వాళ్ళ విధి నిర్వహణలో ఇంకా ముందడుగు వేసే విధంగా కూడా సహకరించాలని, అదేవిధంగా మరి మరొకసారి పోలీస్ అమరులందరికీ కూడా మరి ఈ సంస్మరణ దినోత్సవం సందర్భంగా మరొకసారి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.